మొత్తానికి మంచి జాబ్ దొరికింది. అందుకే ఆ ఎండికి thanks చెప్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఏదైనా తేడాలొస్తే రిస్క్ మనకే కదా.
రాకుండా చూసుకోవాలి మరి.
నీలాంటి ఎఫిషియెంట్ వర్కర్ దొరకడం నిజంగా నా లక్ రాజ్.
Thank you.
ఈ కంపెనీని ఈ దేశంలో నెంబర్ 1 చేయాలనేదే నా లక్ష్యం. మనిద్దరం కలిస్తే అదేమంత కష్టం కాదనుకుంటా.
ఒరేయ్, వీడు వాలకం చూస్తుంటే మొదటి రోజే మార్కులు కొట్టేసేలా ఉన్నాడ్రా.
వాడి దగ్గర విషయం ఉందండి, మళ్ళా కాదు.
మళ్ళా అనకు, నీలా అను.
ఏదో ఒకటి.
అయ్యో బాబోయ్, ఇంత పెద్ద పుస్తకం చదవాలంటే నాకు మాత్రం భలే బోర్ అనిపిస్తుంది.
లేదో దినా, పుస్తకాలు మించిన మంచి స్నేహితులు దొరకరు. వీటితో ఫ్రెండ్షిప్ చేస్తే అసలు వదులుబుద్దే కాదు.
ఇంతకీ ఏముందేంటా పుస్తకంలో? ఏమో, డబ్బు వల్ల పుట్టేది ఆకర్షణ అవసరం అవుతుంది తప్ప ప్రేమ మాత్రం కాదు.
అవును, ఈ నవల్లోలాగా మీ ఆయన కూడా డబ్బున్న దాని వెనకాల పడితే?
నోనో, మా ఆయన అలాంటి వారు కానే కాదు. లక్షల డబ్బు కన్నా లక్షణమైన సంసారం అంటేనే మా ఆయనకిష్టం.
వెళ్ళి 6 నెలలైనా ఒక్కసారి కూడా ఈ తండ్రిని గుర్తుకు రాలేదా అమ్మా? నువ్వు ఎలా ఉన్నావుననే బాధ నన్ను అనుక్షణం కృంగదీస్తోందమ్మా.
మొదలు పెట్టారా అనుకుంటూనే ఉన్నాను, ఇంకా దేవుడి దగ్గర కూర్చోలేదేమిటా అని. అది ఉన్ననాళ్ళు దాని గోల భరించలేకపోయాను. ఇప్పుడు అది పోయింది కదా, ఏదో కాస్త ప్రశాంతంగా ఉందా అనుకుంటే ఇప్పుడు దానికంటే మీ గోల ఎక్కువైపోయింది. చిచ్చి.
హలో
హలో, రాజ్ గారు ఉన్నారా అండి?
మీరెవరు?
కొంచెం అర్జెంట్ అని చెప్పండి.
రాజ్, ఫోన్ నీకే.
హలో
అన్నయ్య, నువ్వు అర్జెంట్గా రావాలి.
ఏంటి సంగతి?
వదిన కింద పడిపోయింది అన్నయ్య, నాకేంటో భయంగా ఉంది.
నేను వెంటనే బయలుదేరుస్తున్నాను, ఉంటాను.
రాజ్, any problem?
అబ్బే ఏం లేదండి.
ఫోన్ ఎవరి దగ్గర నుంచి?
అది మా ఫ్రెండ్ చెల్లెలు కాదండి, అదే మా ఫ్రెండ్ మిస్సెస్, అంటే నా చెల్లెలు వరుస అవుతుంది. వాడికి యాక్సిడెంట్ అయిందట, నేను అర్జెంట్కి వెళ్ళాలి.
ఓ అలాగా, అయితే వెంటనే వెళ్ళండి.
Thank you.
Raj, మీకు పెళ్ళయిందా?
లేదండి, వస్తాను మేడం.
ఓకే.
మమత, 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 ఏ మమత, ఏమైంది మమత? మమత, మమత, కళ్ళు తెరు మమత. మమత, ఏ మమత, మమత, ఉషా, మమత, మమత, మెలిగా. ఏమైంది మమత, ఇప్పుడు ఎలా ఉంది? అరే ఏమైందంటే ఇలా సిగ్గుపడతావేంటి?
మరేమో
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 అది బాగానే ఉంది, ఇలా గిచ్చుతా. అబా గిచ్చుతావేంటి?
పోండి.
అరే ఏమైందంటే సిగ్గుపడతావేంటి చెప్పు.
మన ఇంటికి ఒక కొత్త మెంబర్ రాబోతున్నాడండి.
కొత్త మెంబరా? కొంపతీసి బాంబే నుంచి మీ మామ వస్తున్నాడేంటి? ఛీ,
పోండి, మీకన్నీ డీటెయిల్గా చెప్పాలి.
ఏమైందో చెప్పు మరి.
అన్నయ్య, ముందు నోరు తెరు, తెరువు చెప్తాను.
ఎందుకమ్మా? ఓహోహో,
అదన్నయ్య సంగతి.
మరి ఫోన్లో ఎందుకు అంత కంగారు పెట్టేశారు?
వదిన కళ్ళు తిరిగి పడిపోతే మొదట నాకు అర్థం కాలేదు, ఆ తర్వాత తెలిసింది. అన్నయ్య, నా కింద పనుంది, వస్తాను.
మమత, అబ్బా రమ్మంటుంటే ఇంకొంచెం. మొత్తానికి చిన్న పిల్లాన్ని ఫాదర్ని చేసావన్నమాట.
చిన్నపిల్లాడు పాపం, గోళీలు ఇస్తాను, ఆడుకోండి.
ఇప్పుడు ఆడుకోవాల్సింది గోళీలతో కాదోయ్.
వదలండి, ఉషొస్తుంది.
అబ్బా రాదులే ఓయ్.
వదలండి.
అసలే గాని ఇంతకీ నీకు పాప కావాలా లేక బాబు కావాలా?
ఇద్దరు వద్దు, నాకు కుక్కపిల్ల కావాలి.
కుక్క పిల్ల
అవును, ఆడుకోవడానికి.
ఆడుకోవడానికా?
లేకపోతే ఏమిటి, ఈ కాలంలో ఆడా మగంటూ తేడా ఏమీ లేదు, అంతా ఒకటే.
ఏమిటో రొటీన్ డైలాగ్ కదా, అలవాటైపోయింది. అవును, నిజంగానే నీకు కుక్క పిల్ల అంటే ఇష్టమా? చెప్పు, తెచ్చి పెడతా.
నిజంగానే ఇష్టం అండి. ఎందుకంటే అది మీలా దూరంగా ఉండదు. నన్ను చూడగానే తోకొక్కుంటూ అభిమానంతో నా వెంట వస్తుంది.
అంటే నేను కుక్క పిల్ల కన్నా నిన్ను ఏయ్ ఆగు, ఏయ్.
వదలండి.
అమ్మో, చాలా వెయిట్ ఉన్నావు, కొంచెం బలానికి ఏదైనా పెట్టవా?
పదండి.
భలే మందు రోజు చాలు రా, చాలు చాలు. నేను హోమియోపతి మందు తీసుకుంటున్నాను, ఎక్కువ తాగితే వికటిస్తుంది. నువ్వు తీసుకురా,
మీ ముందు తాగితే బాగుండదు,
అటు తిరిగి పోసుకో.
అయితే అటు తిరగండి.
కాలముచ్చహరణం సర్వరోగ నివారణం కృష్ణ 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 కృష్ణ.
తాగు, బాగా తాగు. రేపటి నుంచి ఆడు తాగనిస్తాడో తాగనియాడు, తాగు.
రేయ్, ఈ ఏకలింగం సంగతి నీకు తెలియదురా. తలుచుకుంటే 3 చెరువు నీళ్లు తాగిస్తాడు తెలుసా?
ఆహా, శతకోటి లింగాల్లో నీలాంటి బోర్డు లింగాన్ని చాలా మందిని చూసి ఉంటాడు.
Shut up! దొంగ, అంతా నాకు పోసేసి నువ్వు అస్సలు పోసుకోలేదు. పోసుకోరా, పోసుకో.
నువ్వు అటు తిరుగు,
నాకు కాదు, నువ్వు పోసుకో.
నువ్వు అటు తిరుగు. అరే లింగా, అరే ఏకలింగా,
Double strong. ఎవరి ఎవరు
ఒరే లింగం, నిన్నేరా.
ఎవరు? షాప్ మేకలింగ, మైండ్ it.
ఆహా, ఏకలింగానివో బోర్డు లింగానివోరా, లింగాల్లో లింగానివిరా. ఎవడో ఒకడ్రా బోర్డు లింగం.
మళ్ళీ లింగం అంట.
చా,
రే రే, ఆ రాజుగాడికి మా ప్రియకి కనెక్షన్ విడదీయడం ఎలాగరా?
ఈలోగా వాడే నీ కనెక్షన్ల వైర్లన్నీ పీకేస్తాడు.
చూస్తాను చూస్తాను, వాడి ఫీజు ఎప్పుడప్పుడు లేపేస్తాను.
ఆలోగా మన ఫీజులన్నీ లేచిపోతాయి.
అపశకున పక్షి.
నీతో కలిసి తిరిగినాక అటువంటి మాటలు తప్ప ఇంకేమొస్తాయిరా.
Shut up, shut up.
కొంచెం కొంచెం, little peg, small peg. చాలు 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 చాలు. ఎక్కువ పోసుకోకమ్మా, ఆరోగ్యం చెడిపోతుంది. కొంచెం పోసుకో. ఏంట్రా ఏంట్రా చెప్పమ్మా, చెప్పమంటుంటే చెప్పు, చెప్పమ్మా, చెప్పరా, చెప్పమంటుంటే.
నిజం చెప్పనారా లింగం?
నిజమే చెప్పు.
ఎర్రగడ్డ పిచ్చాసుపత్రిలో మేడం రాజుగారు నిన్ను కొడతా ఉంటే నా సామి రంగా నేను కూడా కలిపి కొడుతున్నట్టు కలొచ్చిందిరా ఏకలింగం.
అమ్మరాజుగా, అమ్మరాజు. ఈ కుర్రవాదాలంతా ఇంతే, వద్దు వద్దంటే తాగుతారు, టపీమని పడతారు.
అలకాలివి నీ కోపమా.
అల్లకాలివేణి కోపమా, చిలకల ఒక్కసారి నవ్వుమా, నీ నవ్వే చూడక పొద్దే పోదే ముద్దుల గుమ్మా, నువ్వు మాట్లాడకుంటే నిద్దుర రాది బంగారు బొమ్మ. దాసుడను తప్పుంటే దండించుమా, ఇకనైనా నా పైన దయచూపుమా. నవ్వాలమ్మా నవ్వాలి ముద్దుల గుమ్మా, నవ్వాలమ్మా నవ్వాలి బంగారు బొమ్మ. లాలా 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 లాలా.
అమ్మాయి అయ్య బాబోయ్, కంట్లో కుంకుడు రసం పడింది, త్వరగా రా.
చాలండి.
చాలా ఊరుకోండి, కుంకుడు రసం పడింది ఎంత వస్తుంటే, త్వరగా రా.
నిజంగానే?
అబ్బా నిజం అంటావేంటి, రా, నాకు మండిపోతుంది బాబోయ్.
నిజంగా పడ్డాయా?
అబ్బా రమ్మంటుంటే, అబ్బా మంట మంట.
ఏంటంకుల్, నాతో ఏమైనా మాట్లాడాలా?
నువ్వు హైదరాబాద్ నుంచి వైజాగ్ ఎప్పుడు వెళ్తున్నావు?
పని పూర్తవగానే.
అందని ఆకాశానికి నిచ్చెనలు వెయ్యొద్దు.
ఏంటంకుల్ ఈరోజు సామెతలు చెప్తున్నారేంటి?
చూడు, నీ జీవితాన్ని సరిదిద్దుకుంటావని చెబుతున్నాను.
మీరు చెప్పేదేదో నాకు అర్థం కావట్లేదు.
నీ డైరీ మొత్తం నేను చదివాను. ఏమిటి అలా చూస్తున్నావు? నీ జీవిత చరిత్ర అది, అవునా? ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవడం కోసం ఇంత నీచమైన ఎత్తులు వేయడానికి కూడా దిగజారావన్నమాట. ఏమిటి అలా చూస్తున్నావు? నీ చదువు, నీ హోదా, నీ తెలివితేటలు ఇంత నీచమైన ఆలోచనలకు దారితీస్తున్నాయన్నమాట.
అంకుల్, అంకుల్, నాకేంటి తక్కువ? అందం లేదా, చదువు లేదా, హోదా లేదా, పరపతి లేదా? ఏం లేదు నా దగ్గర. అది నన్ను కాదని వాడెవడో అనాకాని వెధవని ప్రేమించి నన్ను అవమానిస్తుందా? చెప్పండి అంకుల్, వాడి దగ్గర ఉన్నదేంటి, నా దగ్గర లేనిదేంటి చెప్పండి
సంస్కారం, ఆడదాన్ని అభిమానించి గౌరవించే సభ్యత, ఇవి నీలో లేనివి, వాడిలో ఉన్నవి. నువ్వంటే ఇష్టం లేదు పొమ్మన్నా ఆ అమ్మాయి వెంటే పట్టం. అందుకోసం నీ హోదాని, అంతస్తుని, చదువుని, సంస్కారాన్ని అన్నిటినీ తాకట్టు పెట్టి నీచంగా దిగజారిపోవటం, నీడనిచ్చి అండగా నిలబడి అధికారాన్నే కట్టబెట్టనని మీ మామనే ఏమార్చావంటే ఇవన్నీ నీ వ్యక్తిత్వాన్ని ఎంతగా దిగజార్చాయో చూడు. ఛీ! నీలాంటి వాడు నా కొడుకు ఫ్రెండ్ అని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది. నిజంగా నేను సిగ్గుపడుతున్నాను. వెళ్ళు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. కాదు కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళు. లేదా వాళ్ళని నాశనం చేయడానికి ఏదో ప్లాన్ చేస్తున్నామని నేనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
ప్లీజ్.
ఎక్కడికి?
వైజాగ్.
వైజాగ్?
హాయ్ పింకీ.
నిన్న పెళ్లి చూపులకు వచ్చారు కదా,
అవును,
బాగున్నారా?
బాగున్నాను. నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నానండి.
అవును, మీ అమ్మా నాన్న లేరా?
గుడికెళ్ళారు.
ఓహో, అయితే నువ్వు ఒక్కదానివే ఉన్నావు అనమాట.
అవును.
పద, మా ఇంటికి వెళ్దాం.
ఏమక్కర్లేదు పో. పెద్ద పెళ్లి చేసుకోమంటే చేసుకోలేదు గాని ఇంటికి తీసుకెళ్తాడంట.
నిన్ను ఎలా చేసుకుంటాను పింకీ, నాకు మీ అక్కంటే ఇష్టం కదా.
ఆ పెళ్లి కాకముందేమో ఇష్టం ఇష్టం అన్నావు, ఇప్పుడు దాని పెళ్ళైపోయిందిగా. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా? ఎందుకమ్మా?
ఒకరిని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవచ్చా?
అయ్యో, నీకు ఇంకా దాని మీద ప్రేమ పోలేదా? అది ఇంచక్క వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని కాపురం కూడా చేసేస్తుంటేను. అవును, నీకు ఇంకొక విషయం తెలుసా? మా అక్క మా బావ చాలా బాగున్నారంట. మొన్న రవి మా ఇంటికి వచ్చి మా నాన్నకు చెప్తుంటే విన్నాను.
ఎవరు?
రవి.
రవియా? అవును, ఈ రవి ఎక్కడుంటాడు?
అమ్మోరు గూడుంది కదా మా వీధి చివర, ఆ పక్కింట్లో ఉంటాడు.
Okay, thank you Pinky.
ఏంటి తను ఎందుకు అడిగాడు? అయినా నా పెళ్ళెప్పుడవుతుందో ఏమో.